హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే వీకెండ్లో చేస్తున్న రెసిపీ అనమాట అండి. వీకెండ్ వచ్చేటప్పటికి అన్నీ అయిపోతాయి కదా, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఉంటాయి అలా అనమాట. సింపుల్గా ఈజీగా చేసేసుకునే రెసిపీ, ఒక వంటకం. అయితే ఇదిగోండి, ఇది చూసారా, ఇది మామిడికాయలు అనమాట. మనం ఆవకాయ పెట్టగా మిగిలిన ఒక మామిడికాయ ఉండిపోయింది కదా, మెత్త మెత్తగా ఉంది ఆ మామిడికాయ. గట్టిగా ఉన్న మామిడికాయలతో రెండు మామిడికాయలతోటి నేను ఆవకాయ వేసేసాను. ఇది ఒక మామిడికాయ ఉండిపోయింది అనమాట. అయితే ఈ మామిడికాయ పప్పులో వేసుకుందామని చెప్పాను కదా, అదే ఇదనమాట. మరి మీకు మాట ఇచ్చానుగా పప్పులో వేసేసుకుందామని, ఆ మాట నిలబెట్టుకోవాలి కదా, అందుకని పప్పులో వేయడం చూపిస్తున్నాను. ఇది పప్పు అంటే అలాంటి ఇలాంటి పప్పు కాదండి, సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. దీన్ని మేమేమంటామంటే mamidikaya darru అంటామన్నమాట. అయితే దానికోసం అని చెప్పి పెసరపప్పు ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకున్నాను. కడిగేసేసుకుని ఇలా వేసుకున్నాను. కుక్కర్లోనే చేసేసుకుందాము, పోపు ఏం పెట్టలేదండి, డైరెక్ట్గా కడిగేసుకుని ఇందులో వేసుకున్నాను. మామిడికాయ ముక్కలు కూడా తరుకుని ఇందులో పెట్టుకున్నాను. ఈ చచ్చేంత పుల్లగా ఉంది మామిడికాయ, మస్తు పులుపు ఉంది, అందుకని కొన్ని ముక్కలు తీసేసాను. పులుపు ఎక్కువైపోతుందని, పెసరపప్పుకి అట్టే పులుపు పట్టదనమాట, అందుకని కొంచెం ఉంచేసాను. ఇదిగోండి, ఒక పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు నేను తుంపకుండానే వేసుకున్నాను, ఎందుకంటే నాకు చిన్నపిల్లలు ఉన్నప్పుడు విడిగా తీయాలి కదా, మా బుజ్జిదానికి తీయాలి, అందుకని అలా వేసుకున్నాను. మీకు కావాలంటే తుంపుకుని వేసుకోండి. కొంచెం పసుపు వేసేసుకుందాము. అలాగే చెప్పాను కదా, వీకెండ్ వచ్చినప్పుడు అన్నీ ఇలాగే ఉంటాయి. కాస్త ఇది నేను కడిగేసుకుని ఆరబెట్టుకున్న ఒక కరివేపాకు అనమాట. ఇది కూడా మొన్న స్నాక్స్ అవి చేశానండి పిల్లలకి, నా మనవరాలు పుట్టినరోజు కోసం అని చెప్పి స్నాక్స్ చేశాను. దానికోసం అని చెప్పి ఆరబెట్టుకున్న కరివేపాకులో కొద్దిగా ఉంచాను అనమాట, ఎందుకైనా ఉంటుందని చెప్పి. అది నాకు ఇప్పుడు ఉపయోగపడింది, దీంట్లో వేసేసుకున్నాను. మరీ ఊర్చేసుకోకుండా అలా కొద్ది కొద్దిగా ఉంచుకుంటే అత్యవసరానికి ఇలా ఉపయోగపడతాయి అన్నమాట. ఇట్లా వేసుకుని దీంట్లో నీళ్ళు పోసుకుందాం ఉండండి. నీళ్ళు పోసేసుకుని మనం కుక్కర్ పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఉప్పు కూడా వేసేసుకుందాము. ఉప్పు వేసుకుంటే ఉడకపోవడం అనేది ఏమీ ఉండదండి, చక్కగా ఉడికిపోతుంది, సూపర్గా ఉడుకుతుంది అనమాట. నేను ఎప్పుడు ఉప్పు కూడా వేసేసే పెడుతూ ఉంటాను. ఇదిగోండి, నీళ్ళు పోసుకుందాం, సరిపడా నీళ్ళు పోసేసుకుందాం. మామిడికాయ డర్రు అని చెప్పాను కదా, ఆ డర్రు అయితే కొంచెం పలచగానే ఉంటుందండి, పప్పు పులుసులాగా ఉంటుందన్నమాట. చూద్దాము, మొత్తం అంతా అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. కుక్కర్ మూత పెట్టేసుకుందాము. ఈ కుక్కర్ మూత కొంచెం గట్టిగా ఉంటుంది. ఇలా మూత పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకుందాం రండి. ఇదిగోండి, సైడ్ ఒక పక్కన రైస్ కూడా అయిపోయింది.
రైస్ అయిపోయింది ఒక పక్కన. ఇదిగోండి, ఏ స్టవ్ మీద స్టవ్ వెలిగించేసుకుని పెట్టుకున్నా. ఇది ఒక 4 విజిల్స్ రావాలి పెసరపప్పు కాబట్టి ఒక 4 విజిల్స్ వస్తే చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత మిగిలిన ప్రాసెస్ ఏం చేయాలి అనేది నేను చూపిస్తాను. ఈ దీంట్లోకి వడియాలు వేయించుకుంటే సూపర్గా ఉంటుందండి, ఎక్సలెంట్ అనమాట. అయితే ఆ వడియాలు మొన్న పెట్టిన వడియాలు ఏం లేవు కదా అని అనుకుంటారు, తర్వాత మళ్ళీ పెట్టానండి నెక్స్ట్ టైము ఉల్లి వడియాలు అనమాట. చాలా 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 బాగున్నాయి. బాగా అంటే మీకోసం చూపించాలని చెప్పి కొన్ని ఉంచానమాట, అది వేయించుకోకుండా. సరే, ఆ వడియాలు మీకు ఆ వడియాలు వేయించి చూపిస్తాను. వడియాలు పెట్టడం అనేది, ఉల్లిపాయ వడియాలు చేయడం అనేది మన చంటాంటి వ్లాగ్స్లో వస్తుందండి, అది వాచ్ చేయండి. దాంట్లో ఇది అయ్యాక మీకు చూపిస్తాను నేను, ఓకేనా? ఈ పప్పులోకి మామిడికాయ డర్రులోకి మనం పోపు వేయించుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకుని ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసి వేయిస్తున్నాను. అలాగే ఇదిగోండి ఎండుమిరపకాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇది గింజలు కంపల్సరీ అండి, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. గింజలతో పాటు వేసేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇదిగోండి కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి కావాలి అనుకుంటే తినేవాళ్ళు వెల్లుల్లిపాయలు తొక్కేసుకుని వేసేసుకోండి. ఈ పోపులో వెల్లుల్లిపాయలు తొక్కేసి వేసుకోండి, లేదంటే కనుక ఉడికించుకునైనా వేసుకోండి, మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. నేనైతే దీంట్లో వెల్లుల్లిపాయలు అయితే వేయదలుచుకోలేదండి. మన ఫేవరెట్ ఉంది కదా, మనకి ఇష్టమైన ఇంగువ కంపల్సరీ అండి. ఇంగువ అయితే వేసుకుంటే, ఈ డర్రులోకి ఇంగువ వేసుకుంటే అద్దిరిపోతుంది అనమాట, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ మాత్రం ఇంగువైనా పడింది అనుకోండి, ఇక అసలు అద్భుత. ఇలా ఉంచేస్తాను, పైనే వేసాను కాబట్టి ఇక మాడిపోదు. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. బాగా చల్లారిన తర్వాత కుక్కర్ కూడా అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఒక 4 విజిల్స్ వచ్చినాయి, ఆపేసాను. అది చల్లగా అయిన తర్వాత తీసి చూపిస్తాను, దీంట్లో వేసుకుందాము. ఒకవేళ చెయ్యి మండదు అనుకున్న వాళ్ళైతే కనుక దీన్ని పిసికేసుకుని వేసుకోండి. నేను కసిగా పిసికేసిన రోజులు కూడా ఉన్నాయి, పిసికేసి వేసిన రోజులు కూడా ఉన్నాయి. కానీ చెయ్యి మంటతోటి ఎర్రగా అయిపోయి చాలా చాలా మంట మంట పుట్టి దాంతో 2 రోజులు బాధపడుతున్నా. అందుకని నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను అనమాట. ఇలాగా వేసుకుని దీంట్లో వేసుకుందాము, సూపర్గా ఉంటుంది, చూపిస్తానండి. ఇదిగోండి మన ఎండిన ఉల్లి వడియాలు చూసారా ఎన్ని మిగిలినాయో. ఎక్కువ తినలేదు, ఇది పచ్చివి ఎండబెట్టేశాను అనమాట. బాగా ఎండిపోయినాయి. ఇంక మనం డబ్బాలో పెట్టేసుకుని స్టోర్ చేసేసుకోవచ్చు. ఇది వేయించి చూపిస్తాను ఎంత బాగా పొంగుతుందో చూద్దురు కానీ.
చూసారా ఎంత బాగా ఎండిపోయినాయో. ఇది కూడా 4 రోజులు పట్టిందండి. 4 రోజుల్లో మొత్తం ఇలా అయిపోయిందనమాట. ఇవి వేయించుకుందాం. ఆయిల్ పెట్టాను, వేడవ్వాలి. ఆయిల్ పెట్టిన తర్వాత కొంచెం వేడైన తర్వాత వేయించుకుందాము. ఇలా పెడతా. అన్ని రకాలు చేస్తే నేనే తోముకోవాలి ఫ్రెండ్స్. వేగకుండా వేసినా కూడా ఆయిలీ ఆయిలీగా ఉంటుందండి. అదే సారీ, నూనె కాగకుండా వేసినా కూడా కాగలేదు చూసారా, ఆయిలీ ఆయిలీగా ఉంటుందన్నమాట. చూడండి పొంగుతుంది చూసారా. రెండోది వేసినప్పుడు బాగా వస్తుంది ఇప్పుడు, ఎందుకంటే ఆయిల్ హీట్ అవ్వాల. అది చూసుకుని హీట్ అయిన తర్వాత కొద్దిగా తగ్గించేసుకోండి. సిమ్లో పెట్టేసుకుని మీరు వేయించుకోండి. కొంచెం లో మీడియం అట్లా చూసుకుని వేసుకోండి. మొత్తానికి ఎలాగైతే ఇన్ని రోజులు దాచాను, లేదంటే పచ్చి పచ్చివి అయిపోతాయి. లాస్ట్ టైం పెట్టిన, అంతకుముందు పెట్టిన వీడియో Varanasi Vantillu ఛానల్లో ఉంటుందండి. అది వాచ్ చేయండి, నవ్వుతారు మీరు నిజంగాను. ఓకే, 33 వడియాలకి ఒక మూడే మూడు వడియాలు మిగిలినాయండి. తీద్దాం. ఇప్పుడు కొంచెం తగ్గిద్దాం. ఆయిల్ బాగా వేడైపోయింది. ఇదిగోండి, కాయ ఇంకా బాగా ముదరాలన్నమాట. ఇది కాస్త పర్వాలేదులేండి. ఇదిగో చూసారా, ఇట్లా పొంగుతుందన్నమాట. ఇదండి పప్పు పులుసులోకి, సాంబార్లోకి, అలాగే మన mamidikaya darru, mamidikaya pappu, ఇట్లా దేంట్లోకైనా సరే అద్దరిపోతుందండి. ముక్కల పులుసు చూసారా, ఇంక ఒక్కసారి వేడయిందంటే తొందరగా తొందరగా వేగిపోతుంది. వెంటనే కలపాలి, కలపకపోతే అక్కడ మాడు మాడుగా అయిపోతుంది అనమాట, తినలేము, అది చేదొస్తుంది. కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలండి ఈ వడియాలు మాత్రం. బాగా ఎండిపోయాయి కదా, తొందరగా వేగిపోతుంది అనమాట. మీకు ఏదైనా వెరైటీ వడియాలు ఏదైనా తెలుసుంటే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చేద్దాం, ట్రై చేద్దాం. నాకు అలా కొత్త కొత్తగా చేయాలని ఇష్టం అనమాట, చేస్తూ ఉంటాను. మీకు కూడా ఏదైనా కావాలి అంటే కనుక మీకు తెలిసిన అది చెప్తే నేను అది ట్రై చేసి అప్లోడ్ చేస్తాను. ఇంతేనండి, మన వడియాలు అయిపోయినాయి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారా, మంచిగా ఉండే సూపర్ వడియాలు, ఉల్లి వడియాలు భలే ఉంటుంది. చూడండి, కుక్కర్ చల్లగా అయిపోయింది. కిందకి పెట్టేసుకుందాం. హ్యాపీగా ఇక్కడ పెట్టుకుని కలుపుకుందాం, చూద్దాం.
ఇదిగోండి మన డర్రు.
కొత్త ట్యాక్స్లో చూస్తున్నా అది.
ఇది కలుపుకుందాము.
12 lakhs వరకు ఉంటే ట్యాక్స్ లేదు, ఉన్న వాళ్ళకి మళ్ళీ స్లాబ్ రేట్స్
ఒక గరిటెతోటి ఉండండి, గరిటె తీసుకొస్తా. పోపు వేయించిన గరిటె ఉంది కదా, ఇది ఇంత గట్టిగా కాదండి, కొంచెం బాగా పలుచగానే ఉండాలి. అయితే మీరు ఇలా గట్టిగా ఇష్టమైన వాళ్ళు గట్టిగా వేసుకోండి. మాకైతే పలుచగానే ఇష్టం అనమాట. గరిటె జారుగా పలుచగా ఉంటేనే బాగుంటుంది. అందుకోసమని నేను ఇదిగోండి నీళ్లు పెట్టుకున్నాను, కెటిల్లో నీళ్లు పెట్టుకున్నాను. వేడి నీళ్ళు కెటిల్లో పెట్టేసి పెట్టా. పొగలు వస్తున్నాయి చూసారా, ఇదిగో పెట్టుకున్నాను. ఈ నీళ్ళు పోస్తా దీంట్లో. చూసారా, ఇలా ఉండాలి. ఇలా ఉంటే మాకు ఇష్టం. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. డర్రు అంటే ఇలాగే ఉండాలి. ఇప్పుడు నేను నా మనవరాల కోసమని కొంచెం విడిగా తీసేస్తాను. గిన్నె తెచ్చుకుంటాను. వీడియో ఆన్ చేశాను అనుకుని మర్చిపోయానండి. ఇదిగో నా మనవరాలకి తీసేసాను విడిగా తీసి పోపు ఇందులో వేసేసుకున్నాను. అలాగే ఫైనల్గా కొత్తిమీర కూడా వేసానండి. ఆ క్లిప్ అంతా మిస్ అయ్యింది, సారీ. ఇదిగో పోపు కూడా వేయాలి కాబట్టి పై పైన పోపు వేసేసాను అనమాట. కారం లేకుండా చిన్నగా పైన తీసి దీంట్లో వేసేసాను పోపు. ఇప్పుడు మనం ఇలా వేసుకున్నాం, నీళ్ళు వేసుకున్నాం కదా, వేడివేడి నీళ్ళు ఇందులో పోసాను అనమాట. ఇలా కలిపేసుకోండి. ఇంకేం కావాలో చెప్పండి దీంట్లోకి. మనకి ఫైనల్గా మనం పెట్టుకున్నాం చూసారు, ఆవకాయ ఉంది కదా, ఒక 2 మామిడికాయలతోటి శాంపిల్ ఆవకాయ పెట్టుకున్నాం. చిన్న ముక్కల ఆవకాయ, ఇంగువ ఆవకాయ సూపర్ అండి, ఎక్సలెంట్, అద్దరిపోయింది అనమాట. ఇదిగోండి ఆవకాయ చూపిస్తాను. ఈ ఆవకాయ కలుపుకుని తింటే, పప్పు కలుపుకుని ఆవకాయ నంచుకోవాలి. దాంట్లోకి gummadi vadiyalu, ఇది ఉల్లి వడియాలు అనమాట. అద్భుత. ఇంకేం కావాలో చెప్పండి. ఆంధ్రా భోజనం అంటే ఇదే కదూ. మా వాళ్ళు ఇంతకంటే ఇంకేం చేయొద్దని చెప్పారు. సింపుల్గా ఇవాళ పప్పు చేసేయమని చెప్పారనమాట. ఇలా మామిడికాయ డర్రు చేసేసి చాలా బాగుంటుంది, ఇంకా నీకు ఎక్కువ శ్రమ పడద్దు, ఇవన్నీ ఊరగాయలు ఉన్నాయి కదా, అవన్నీ వాటితోటి లాగించేద్దాం అన్నారనమాట. టొమాటో ఊరగాయ ఉంది, అలాగే ఆవకాయ, టొమాటో ఊరగాయ, పండుమిరపకాయలు, చింతకాయ, ఇలా రకరకాల పచ్చళ్ళు అన్నీ ఉన్నాయండి మన ఛానల్లో. అన్నీ ఉన్నాయి, నిమ్మకాయ ఇవన్నీ ఉన్నాయి. ఒకవేళ చూడలేకపోతే ఛానల్లోకి వెళ్ళి తప్పకుండా వాచ్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు పాత వాళ్ళు ఫుల్ వీడియో అయితే చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. చూసే ముందు లైక్ ఇవ్వండి, ఓకేనా? ఇదిగోండి చూసారా ఎంత ఆయిల్ చక్కగా బయటకు వచ్చిందోను. దీనికి నేను వేసిన ఆయిల్ అండి 2, ఆ రోజు నేను ఆయిల్ చెప్పలేదు, కాకపోతే అందాజగా చూసి కలుపుకోవడమే అని చెప్పి, చిన్న ఊరగాయ కదా అని చెప్పి నేను ఇంకా చెప్పలేదన్నమాట. ఈ ఊరగాయకి 2 మామిడికాయలకి నేను 1.5 కప్పు మామిడికాయలు పట్టినాయండి. 1.5 కప్పు మామిడికాయలు ముక్కలు వచ్చినాయి కదా, దాంట్లో హాఫ్ కప్ కంటే కూడా తక్కువే వేసుకోండి ఆయిల్. మీరు చూసుకుని వేసుకోండి, నేను హాఫ్ కప్ కంటే కూడా తక్కువ వేసుకున్నాను. మీరు చూసుకుని కలుపుకోవాలి. ఎక్కువైతే కొద్దిగా వేసేసుకోండి, అదే సారీ తక్కువైతే కొద్దిగా వేసేసుకోండి. ఇదేం కాచాల్సిన అవసరం అయితే లేదు కదా, పచ్చి ఆయిలే వేయాలి, అందుకని ఏ ప్రాబ్లం ఏం లేదు, ఆయిల్లోనూ వేసుకోవచ్చు. కాకపోతే రిఫైండ్ ఆయిల్ మాత్రం వాడకండి, అసలు బాగుండదు ఊరగాయ అనేది. నూపప్పు నూనె కానీ పల్లి నూనె కానీ మంచిగా గానుగ నుంచి తెచ్చుకున్న ఆయిల్ వాడండి, అదే బాగుంటుంది అనమాట. నేనైతే అలాగే వాడతాను, నేను అదే చెప్తాను. అప్పుడే మన ఊరగాయలు సూపర్గా ఉంటాయి. ఇది ఇంగువ వేసి చేశానండి, అద్దరిపోతుంది అనమాట. సూపర్ టేస్టీగా ఉంది, అందరికీ బాగా నచ్చిందనమాట. ఇంతేనండి ఈ వీడియో ఇక్కడితోటి నేను ఎండ్ చేసేస్తున్నాను.
మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఏదైనా వంట కావాలి అనుకుంటే కనుక కామెంట్ బాక్స్లో తెలియజేస్తే నేను తప్పకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? Bye bye. Thank you for watching.